అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మళ్ళీ పుట్టపర్తి దగ్గర ఉన్నటువంటి నియర్ బుక్కపట్నం మండలంలో ఉన్నాము. మరి బుక్కపట్నం మండలంలో ఉన్నటువంటి చెరువు మనకి ఈ యొక్క చెరువు చూస్తే బుక్కపట్నం చెరువు మన జిల్లాలోనే కాక రాయలసీమ ప్రాంతంలోనే కాక మన ఆంధ్రప్రదేశ్లోనే పెద్ద చెరువుల్లో అతి పెద్ద చెరువు ఇది. మరి ఇది దాదాపు 5 టీఎంసీల నీళ్ళ నిలువ, దాదాపు సాగు భూములు, మరి సాగునీరు తాగునీరు దాదాపు 7,500 ఎకరాల పైచిలుకు అని ఒక అంచనా అని చెప్తుంటారు. మరి ఇటువంటి చిరునవ్వు ఈ యొక్క చెరువుకు సంబంధించి పర్యాటక శాఖకి సంబంధించినటువంటిది. అలాగే మనం ఏదైతే సాయి ఆక్వా బోటింగ్ అనేటువంటి టూరిజం శాఖ వారు మరి ఈ యొక్క బోటింగ్ సిస్టాన్ని ఈ మధ్యకాలంలో నూతనంగా ప్రారంభించారు. మరి ఈ బోటింగ్ సిస్టమ్కి చాలా వరకు మనకి మన ప్రాంతంలో మనం ఒకసారి గమనిస్తే మనకి ఏదైతే కారిడార్ ఏరియా ఉంటాయో, అంటే సముద్రానికి దగ్గర ఉన్నటువంటి చోట ఎక్కువ కూడా మనము ఈ బోటింగ్ అనేటువంటిది మనం చూస్తుంటాం. కానీ మన ప్రాంతంలో మరీ ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతంలో బోటింగ్ అనేటువంటిది చాలా రేర్. అది కూడా మనం ఒకసారి చూస్తే శ్రీశైలము, పెద్ద పెద్ద రిజర్వాయర్లు ఉండే చోట మాత్రమే బోటింగ్ అనేటువంటిది ఉంటుంది. మరీ ముఖ్యంగా టూరిజానికి సంబంధించినటువంటిది మరి <clears throat> అటువంటి బోటింగ్ అనేటువంటిది ఉంటుంది. మరి ముఖ్యంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది సత్యసాయి జిల్లాలో ఆధ్యాత్మిక ప్రదేశం. భగవానుని సత్యసాయి బాబాని ఆ యొక్క దర్శించుకొని ఈ ప్రాంతంలో ప్రకృతి ప్రేమికులు ఎక్కువ కూడా తిరుగుతుంటారు. మరి దీనికి అనుగుణంగా మన రాష్ట్ర ప్రభుత్వము మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ యొక్క పుట్టపర్తికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు శ్రీమతి సింధూరారెడ్డి గారి యొక్క శాసనసభ్యురాలు, ఆమె చేతి మీద పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు వాళ్ళ మామగారు, అలాగే శ్రీ ఆర్జే రత్నాకర్ గారు మరి సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ మేనేజ్మెంట్ ట్రస్టీ ఆయనకు సంబంధించినటువంటిది. మరి ఈ యొక్క బుక్కపట్నం మండలంలో బోటింగ్ సిస్టమ్ అనేటువంటిది ఈ పెద్ద చెరువులో మనకి ఇచ్చారు. మరి దీనికి కూడా టైం షెడ్యూల్ కూడా పెట్టారు. మనం ఒకసారి గమనిస్తే ఉదయము 9 గంటల నుండి సాయంకాలం 6 గంటల వరకు అంటే ఈ బోటింగ్ వేళలు. మరి ఇక్కడ మనం నీట్గా కూడా బోటింగ్ ఏ విధంగా సిస్టమ్ ఇది, పిల్లలకి ఎంత, పెద్దలకి ఎంత, ఫెడల్ బోట్ ఎట్లా, అలాగే ఫ్యామిలీతో వెళ్ళేటువంటి బోట్ ఎట్లా, ఇదంతా కూడా ఇక్కడ మనకి ఒక పర్టికులర్గా ఒక బోర్డు వేసి పెట్టారు. మరి ముఖ్యంగా నిష్ణాతులైనటువంటి గజ ఈతగాళ్ళను కూడా వీళ్ళు ఈ యొక్క బోటింగ్కి సంబంధించినటువంటి ఎవరైతే ఏజెన్సీ తీసుకున్నారో వాళ్ళన్నీ కూడా పర్టికులర్గా మనకి అన్నీ కూడా మరి అందుబాటులో పెట్టారు. మరి ఇది కూడా మనం ఒకసారి చూస్తే బోటింగ్ సిస్టమ్ అనేటువంటిది కూడా చాలా చాలా కూడా బ్యూటిఫుల్గా ఉంది. మరి ఈ జాకెట్, లైన్ జాకెట్లు కూడా ఇక్కడ పెట్టారు. అంటే ఈ బోట్లోకి వెళ్ళేటువంటి వ్యక్తులు ఎవరైనా సరే మరి తగు జాగ్రత్తలు, మరి తగు సదుపాయము, అలాగే గజ ఈతగాళ్ళకి మరి ఇదివరకు మనము ఈ యొక్క బోటింగ్కి సంబంధించినటువంటి నిర్వాహకులతో మనం మాట్లాడితే మరి దీనికి అంతా కూడా గజ ఈతగాళ్ళని, అలాగే ఈ పరిమితులు అంటే కొన్ని లిమిటెడ్ పెట్టారు. ఈ పరిమితులు పెడల్ బోట్ అనేటువంటిది ఉంది. మరి అలాగే ఈ ఫెడల్ బోట్లు 4, మరి అలాగే మనకి ఎమర్జెన్సీకి సంబంధించినటువంటి ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగినా కూడా గజ ఈతగాళ్ళు చేరుకోవడానికి క్షణాల్లో వెళ్ళడానికి కూడా ఒక బోట్ ఉంది. అలాగే ఫ్యామిలీ బోటింగ్ అంటే ఇది మనం చూస్తుంటాం మామూలుగా పెద్ద పెద్ద ఒక మనకి సముద్రాల్లో కావచ్చు, పెద్ద పెద్ద నదీ పరివాహక ప్రాంతాలు కావచ్చు, మనం ముఖ్యంగా పాపికొండల్లో ఈ బోటింగ్ సిస్టమ్ అనేటువంటిది చూస్తుంటాం మరి వెళ్ళేటప్పుడు. మరి అటువంటిది మన అనంతపురం ఉమ్మడి అనంతపురం జిల్లా నాడు నేడు అనంతపురం జిల్లాలో డివైడ్ అయిన తర్వాత సత్యసాయి జిల్లాలో పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దడానికి, ఆధ్యాత్మిక ప్రదేశంగా తీర్చిదిద్దడానికి మన సత్యసాయి జిల్లాలో అనేకమైనటువంటి పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. దాంట్లో మరి ముఖ్యంగా శ్రీ సత్యసాయి సాయిబాబా గారి యొక్క పుట్టపర్తి కావచ్చు, అలాగే పెనుగొండ కావచ్చు, లేపాక్షి కావచ్చు, అలాగే హిస్టారికల్ మరి మనం ఒకసారి పెనుగొండ కావచ్చు, మరి ఆధ్యాత్మిక ప్రదేశాలు ఏదైతే శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కావచ్చు, మరి యోగి వేమన గారి యొక్క సమాధి కావచ్చు, మరి అలాగే తిమ్మమ్మ మర్రిమాను కావచ్చు, అలాగే టూరిజానికి సంబంధించినటువంటిది బుక్కపట్నం చెరువు కూడా మనకి చాలా గొప్పగా ఆనాడు శ్రీకృష్ణదేవరాయలు గారి కాలంలో ఏర్పాటు చేసినటువంటి చెరువు. మరి ఈ చెరువులో టూరిజానికి సంబంధించినటువంటిది కూడా ఏర్పాట్లు చేశారు. సంబంధించినటువంటిది మనం బోటింగ్కి చూడండి అమౌంట్ పే చేసి మనం కూడా తీసుకున్నాము. అంటే ఇది ఎక్కడ వెళ్ళాము వాళ్ళకి అంటే మనకి 2+2 అండి, మనం నలుగురికి.
బోట్ ఎక్కించేటప్పుడు వాళ్ళు
కానీ ఇక్కడ మనం ఇద్దరమే ఉన్నాం కాబట్టి ఒక్కొక్కరికి 75 రూపీస్ 4. మరి అంటే మనం ఇద్దరమే ఉన్నాము మేము. మరి దీనికి సంబంధించినటువంటి ఒక్కరు కానీ అంటే మ్యాక్సిమం ఇద్దరు ఉండాలి, లేదంటే నలుగురు ముగ్గురు కూడా వెళ్ళొచ్చు. మనం ఈ మెయింటెనెన్స్ ఛార్జ్ అయితే మనకి ఇస్తున్నారు. మరి బోటింగ్ అయితే మనకి మీ పేరండి? రామ్. ఓకే. రామ్ గారు. మరి ఓకే
టికెట్ కౌంటర్ ఉంటుంది.
ఓకే, మనకి ఆడ రామ్ గారికి ఇచ్చాము. మరి ఈ విధంగా వీళ్ళు అంతా కూడా ప్రిపేర్ చేస్తారు.
మీరు ఎక్కడ వెళ్తారు? ఆయన.
సరే.
ఓకే, ఉండు ఉండు. మరి జాకెట్ కూడా మరి ఇది ఇటు అంటే సేఫ్టీగా వీళ్ళు జాకెట్స్ కూడా పెట్టారండి. మరి ఏదైనా ప్రమాదం జరిగినా ఏం జరిగినా కూడా మరి ప్రమాదం జరిగినా కూడా మనకి తగు సేఫ్టీగా ఈ యొక్క ఈ విధంగా ఉంటుంది ఇది ఈ సిస్టము. మరి ఇదంతా కూడా ఈ విధంగా అయిన తర్వాత ఈ విధంగా సేఫ్టీ అండి. మరి ఏ యొక్క మేము మనబాటు జరిగినా కూడా మనకి చాలా సురక్షితంగా ఈ జాకెట్స్ అనేటువంటిది ఇచ్చారు. మరి ఏ బోటిలోకి పోయినా కూడా మరి ఉదాహరణకి ఫ్యామిలీతో దాదాపు ఒక 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 అంటే 20 మంది ప్రయాణించేకి పెద్ద బోట్ అనేటువంటిది ఒకటి సిద్ధం చేశారు. మరి ఈ బోట్లో కూడా మనం ఒకసారి చూద్దాం. మరి ఈ విధంగా ఈ బోట్లో స్పెషాలిటీస్ అన్ని కూడా పెట్టారు. చాలా సురక్షితంగా చాలా ఈ లోపలికి వస్తే మనం ఎక్కడో మనము ఒక నదీ పర్వాహక ప్రాంతాల్లో ఉన్నట్లు మనకి అర్థమవుతున్నటువంటిది. మరి అలాగే ఇది మనం ముఖ్యంగా మరి మనము ఈ మధ్య కాలంలో నేను గోవాకి వెళ్ళినప్పుడు ఈ విధమైనటువంటి స్పెషాలిటీ ఈ విధమైనటువంటి బోట్లో ఎక్కి ప్రయాణించడం జరిగింది. మరి ఇప్పుడు మనం చూస్తున్నాం ఓ పక్క నదీ జలాలు చాలా సేఫ్టీగా మనకి కోట్ కూడా ఇచ్చారు ఈ బోట్ వాళ్ళు. మరి దీంతో పాటు ఇక్కడ ఇంకోటి ముఖ్యమైనటువంటిది ఏంటంటే పెడల్ బోట్ కూడా వీళ్ళు అరేంజ్ చేశారు. ఈ బోటు దాదాపు ఇదంతా ఫిలప్ అయిన తర్వాత మ్యాక్సిమం దీంట్లో 10 మంది లేనిదే ఈ బోట్ నడవదు. మరి వీళ్ళకి పాయింట్స్ అనేటువంటివి నిర్ణయించారు. ఆ పాయింట్స్ ప్రకారమే వీళ్ళు ఈ బోటుని తీసుకువెళ్తారు. అందులో గజ ఈతగాళ్ళు నిష్ణాతులైనటువంటి దీని మీద అవగాహన కలిగినటువంటి వ్యక్తులతోనే ఈ యొక్క బోటింగ్ నడుస్తుంది. ఇది పెద్ద బోట్ అండి. సిస్టమ్ ఇలాగుంది. మరి ఇది అయిపోతానే పెడల్ బోటింగ్ కూడా ఉందండి ఇక్కడ. పెడల్ బోటింగ్ అనేటువంటిది మరి మనం ఇప్పుడు చూస్తున్నాం. అంటే 1, 2, 3, 4 అంటే 1 2 + 2 ఇద్దరు ఇద్దరు నలుగురు కుటుంబం సమేతంగా వెళ్ళొచ్చు. ఈ ఫెడల్ బోట్లో మనమే ఓన్ డ్రైవింగ్ చేసుకుంటూ అంటే ఆ ఫెడలింగ్ చేసుకుంటూ మనం ఎటువైపు కాల్చుంటే అటువైపు ఆ బోటుని తిప్పుకుంటూ వెళ్ళేటువంటి సదుపాయం కూడా కల్పించారు. మరి ముఖ్యంగా వీళ్ళు ఏదైతే నిర్ణయించినటువంటి ప్లేస్మెంట్ ఉంటుందో ఆ ప్లేస్మెంట్కే ఒక 20 మినిట్స్ 15 మినిట్స్ మాత్రమే వీళ్ళు టైమింగ్ పెట్టి ఈ ఫెడల్ బోట్లో కూడా వాళ్ళు ఇచ్చారు. మరి ఫెడల్ బోట్లో కూడా ఒకసారి చూద్దాము. అంటే ఏ బోట్లోకి వెళ్ళినా కూడా చాలా సిస్టమేటిక్గా ఒక క్రమశిక్షణగా మనకైతే చాలా జాగ్రత్తగా కూడా ఈ ఫెడల్ బోట్లకి కావచ్చు, మెయిన్ బోట్లకి కావచ్చు అనుమతించేటువంటిది ఉంది. మరి ఇప్పుడు ఫెడల్ బోట్లో ఒకసారి చూద్దాం.